హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మీ పిల్లలు వెళ్ళారా రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్కి స్కూల్కి? మా పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారండి ఈరోజు. వాళ్ళకి వన్ డే బిఫోరే స్కూల్లో సెలబ్రేషన్స్ అయిపోతాయి, అందుకని ఇంట్లోనే ఉన్నారు. ఇంకా వంట విషయానికి వస్తే మెంతికూరతో చపాతి, దీన్ని thepla అంటారు. ఇది గుజరాతీ వాళ్ళ వంటకం, బాగుంటుంది అచార్ అండ్ పెరుగు కాంబినేషన్లో. ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో కావాలి అంటే కామెంట్లో ఫుల్ రెసిపీ అని కామెంట్ చేయండి. ఇది ఈ వీడియో కొంచెం క్లారిటీ లేదు, ఫస్ట్ వీడియో కాబట్టి. ఇంకా ఫర్దర్ వీడియోస్ క్లారిటీగా వస్తాయి వస్తాయి. Please like, share and subscribe to my channel. Thank you for watching అండి. Okay, bye bye, have a nice day.